యాజమాన్యానికి కృష్ణమోహన్ గారు నమస్కారం నేను చాలా కాలం ఢిల్లీలో ఉన్నానండి ఐ వాజ్ వర్కింగ్ ఇన్ ది ఆఫీస్ ఆఫ్ ది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అప్పటి నుంచి కూడా సదర్న్ ట్రావెల్స్ ఈజ్ లెజెండరీ నేమ్ ఇన్ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఇన్ ఢిల్లీ అండ్ నార్త్ ఇండియా అప్పుడు మేము వినేవాళ్ళం అక్కడ తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ సదర్ అండ్ ట్రావెల్స్థాపించి దర్ వెరీ గుడ్ ట్రావెల్ ఆపరేటర్స్ గుడ్ టూర్ ఆపరేటర్స్ రిలయబుల్ అండ్ ప్రొవైడ్ వెరీ గుడ్ సర్వీస్ సరే వారు ఇప్పుడు చెప్పారు ఢిల్లీలో జైపూర్ లో అమరావతిలో ప్లాన్స్ ఐ విష్యూ వెల్ కృష్ణమోహన్ గారు సదర్న్ ట్రావెల్స్ షుడ్ గో ఫ్రమ్ స్ట్రెంగ్ టు స్ట్రెంగ్ అండ్ ప్రొవైడ్ బెటర్ అండ్ బెటర్ సర్వీస్ అండ్ మీ నెట్వర్క్ మీ ఆర్గనైజేషన్ మీ అన్ని విధాలుగా మీ సంస్థ బాగుపడాలని కోరుకుంటున్నారు